Hello everyone, welcome back to our channel. ఇంట్లో స్వీట్ ఎలాంటిది లేనప్పుడు, స్వీట్ తినాలని క్రేవింగ్ వచ్చినప్పుడు కందగడ్డతో ఇలా స్వీట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకొని తింటే మాత్రం ఎప్పుడూ ఇలానే చేసుకుంటూ ఉంటారు ఇంట్లో. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కందగడ్డల్ని నానబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు వాటర్లో నానబెట్టి పీల్ పైన ఉన్న మట్టి అంతా పోయేటట్టు క్లీన్గా వాష్ చేసుకొని ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోండి. అంగుళం మందంతో కట్ చేసుకోవాలి, అన్నీ ఈవెన్గా ఉండేటట్టు చూసుకోండి పీసెస్. ఇప్పుడు ఇందులోకి one teaspoon ghee add చేసుకోండి. మనం చేసుకునే స్వీట్ ఫ్లేవర్ అంతా ఈ గీ యాడ్ చేసుకోవడంలోనే ఉంటుందండి. గీ వేసుకున్నాక బెల్లం, మీరు బెల్లం పొడైనా వేసుకోవచ్చు, బెల్లం గడ్డలు ఉంటే దాన్ని స్మాష్ చేసి అయినా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇక్కడైతే నేను త్రీ టీ స్పూన్ బెల్లం యాడ్ చేసి one teaspoon water add చేశాను. వాటర్ యాడ్ చేయడం వలన బెల్లం కొంచెం మెల్ట్ అయినట్టు అవుతుందండి, అందుకనే యాడ్ చేశాను. మనం కందగడ్డ ఉడికించుకునేటప్పుడు ఎప్పుడైనా ఆవిరి పైన ఉడికించుకోవాలండి, వాటర్ పోసి ఉడికిస్తే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పించ్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వలన స్వీట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి, అందుకని వేసాను. ఇలా అంతా కలిసే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ లేదా టూ త్రీ మినిట్స్ పాటు కలుపుకోండి, బెల్లం కరిగే విధంగా. ఇప్పుడు లిడ్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని లిడ్ మీద కొన్ని వాటర్ వేసుకోండి. ఈ వాటర్ ఆవిరి అనేది పడి మంచిగా కుక్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలుపుకోండి. ఆ బెల్లం అంతా ఈవెన్గా అన్ని పీసెస్కి పట్టే విధంగా కలుపుకోండి. చూసారా, టెన్ మినిట్స్లో ఇలా తయారైపోయిందండి, దాదాపు ఉడికిపోయినట్టే. కందగడ్డని ఎప్పుడైనా వాటర్లో వేసి ఉడికించుకోకుండా ఆవిరి మీద ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, పోషకాలు అనేవి పోవు. ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందో లేదో. ఉడికిపోయిందండి, స్మాష్ అవుతుంది. నాకు టెన్ మినిట్స్లో ఉడికిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.